ఇక తెలంగాణ అప్డేట్స్ లోకి వెళితే మంచిర్యాల మత్స్యకారులకు ఉపాధి కల్పించే చెరువుపై కబ్జాదారుల కన్ను పడింది. ఇంకేముంది, కబ్జా చేస్తున్నారు. దీంతో మత్స్యకారులు మేల్కొని చెరువు పరిరక్షణ కోసం నడుం బిగించారు. న్యాయం కోసం ఆందోళన బాట పట్టారు. మత్స్యకారులు చేపట్టిన ఆందోళనపై మా ప్రతినిధి శ్రీనివాస్ మరింత సమాచారాన్ని అందిస్తారు.
చెరువులను కూడా చెరబడుతున్నారు రియాల్టర్లు. చెరువులను కూడా వదిలిపెట్టకుండా ఆక్రమించుకుంటున్నారు. చెరువులలో మట్టి పోసి యథేచ్ఛగా ప్లాట్లు చేస్తూ విక్రయిస్తున్నారు. అదేవిధంగా చాలామంది చెరువులను ఆక్రమించి తమకు ఉపాధి లేకుండా చేస్తున్నారని చెప్పేసి కొంతమంది మత్స్యకారులు అయితే చెరువుల వద్ద ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతానికి మనము చూసినట్టయితే మంచిర్యాల జిల్లాలోని లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని ఇటిక్యాల ఊర చెరువు వద్ద ఉన్నాం. ఈ ఊర చెరువు వద్ద మత్స్యకారులు అయితే ఆందోళన చేస్తున్నారు. చెరువుని కాపాడండి బాబు, మా ఉపాధిని కోల్పోకుండా చూడండి అని చెప్పేసి కనబడిన వారినల్లా వేడుకుంటున్నామని చెప్పేసి ఇక్కడైతే మనకు చెప్తున్నటువంటి పరిస్థితి. సో ప్రస్తుతానికి ఈ ఆందోళన చేస్తున్నటువంటి క్రమంలో కొంతమంది మత్స్యకారులు మనతో ఉన్నారు. అసలు ఈ చెరువు సంగతి ఏంది, ఎవరు కబ్జా చేశారు, ఎంత కబ్జా చేశారు, అసలు ఏం జరిగిందనే విషయాలు వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఏంటి ఈ ఇటిక్యాల గ్రామ చెరువుకు సంబంధించి ఎప్పటి నుంచో ఒక వివాదం అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అసలు ఏం జరిగింది, ఈ చెరువు ఎందుకు మీరు ఆందోళన చేస్తున్నారు?
మేము లక్షెట్టిపేట ఇటిక్యాల చెరువు గంగాపుత్ర సంఘ సొసైటీ నెంబరు. మేము ఒక దగ్గర దగ్గర ఒక 600 మంది సొసైటీ నెంబర్లు ఉన్నాం. ఈ ఊర చెరువు అనేది పెద్ద చెరువు, మన ఇటిక్యాల చెరువు, ఈ గొలుసుకట్ట చెరువు. దీనికి వాటర్ రావాలన్నా కానీ మాకు వేరే గంపలపల్లి చెరువు నుండి వాటర్ రావాలి. అయితే గత 10 సంవత్సరాల నుండి మేము పోరాటం చేస్తున్నాం. మాకు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పెట్టండి అని ఎంఆర్ఓకు, ఆర్డీఓకు, మన ఇరిగేషన్ కలెక్టర్ ఆఫీస్కు గత 10 సంవత్సరాల నుండి వినతి పత్రాలు ఇచ్చుకుంటూనే వస్తున్నాం.
ఎందుకు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ నిర్ధారించాలని చెప్పేసి పోరాటం చేస్తున్నారు? అసలు ఏం జరుగుతుంది?
అయితే రియల్ ఎస్టేట్ చేస్తున్నాం. అవి ఇప్పుడు సినిమా టాకీస్ లేకుండే అప్పుడు మేము 10 ఏళ్ళ కిందట అప్పుడే నిర్మిస్తానంటే అప్పుడు మేము అడిగాము. అడిగితే లేదు మా పట్టా ల్యాండ్లు మేము చేసుకుంటున్నామంటే, సరే మీరు పట్టాలని చేసుకోండి, మాకు బార్డర్ నిర్ణయించి చేసుకోండి. ఎందుకంటే మా చెరువు ఇప్పుడు బఫర్ జోన్ ఉన్నది, ఎఫ్టీఎల్ ఉన్నది, అది మాకు హద్దులు నిర్ణయించండి. హద్దులు నిర్ణయించి మీరు ఎక్కడికి వస్తే అక్కడికి పెట్టుకోండి, మేము అద్దంటలేము. ఇప్పుడు దీనికి వాటర్ రావాలన్నా వాటర్ రాకుండా ఇప్పుడు ఈ మధ్యకాలంలో మొన్న మట్టి తీయడానికి పర్మిషన్ ఇచ్చిండ్రు. సరే పర్మిషన్ ఇచ్చిండ్రు, మాకు సంతోషం, చెరువు లోతు అవుతుంది. ఆ మట్టి ఎక్కడ పోయాలి? ఇటుక బట్టీలకని ఇచ్చిండ్రు. అది మంచిర్యాల ఒక వ్యాపారికి ఇచ్చిండ్రు. తీసుకెళ్ళకుండా ఇదంతా మొత్తం చెర్లనే పోసి లేవల్ చేసుకుంటుండ్రు. ఏమన్నా అంటే మొన్న కలెక్టర్ను ఎమ్మెల్యే గారు వస్తే మేము వినతి పత్రం ఇవ్వడానికి పోతే
సర్వే చేశారా?
సర్వే చేసిండ్రు. సర్వే చేసి ఎక్కడో బార్డర్ పెట్టిండ్రట, కానీ అవి మాకు ఇక్కడే కనిపించలేదు. ఆ రోజు వచ్చినప్పుడు ఏంటంటే మేము వస్తే మేము మమ్మల్ని రానిచ్చలేదు. రియల్ ఎస్టేట్లకు ఫోన్లు చేసి ఇక్కడికి పెడతాను, ఇంక ఇక్కడ పెడతాను అట్లా చెప్పుడు.
అంటే తప్పుడు సర్వే చేసిండ్రు అని చెప్పేసి మీరు భావిస్తున్నారా?
తప్పు చేసిండ్రు. మినిమం 100%కు దాదాపు 200% తప్పు చేసిండ్రు. ఇది ఎవరు రాకుండా మమ్మల్ని పోలీస్ ఫోర్స్ తోటి, అంటే రియల్ ఎస్టేట్లకేమో ఇన్ఫర్మేషన్ ఒకట, మేము వస్తేనేమో మమ్మల్ని దూరం కొట్టుడు. అదే ఎందుకు ఎస్ఐ గారు కానీ, డిఈ కానీ, ఏఈ కానీ, ఎంఆర్ఓ కానీ మా 100 మంది ఉంటే మా దగ్గరికి రారు. సినిమా ట్యాక్సీలు వచ్చి చర్చలు జరుపుతారు. సినిమా ట్యాక్సీలో కూర్చుండి అవన్నీ మంత్రాలు జరుపుతారు. మేము రమ్మంటేనేమో రారు వాళ్ళు. అంతేందుకు ఏఈ గారు ఉన్నారు కదా, ఇప్పుడు నా ఫోన్ పోతే వాడు ఇట్లా అనుకుతాడట. మరి ఏందో ఏమో నేను చేసిన అందరి లెక్కలు నేను క్వశ్చన్ చేస్తా. నేను నాకంటే అన్నా నువ్వు ఇట్లా కాదు అట్లా కాదు, నువ్వు క్వశ్చన్స్ మా దగ్గర లేవు అది అంటాడు. మాకు ఏది ఏమైనా మంచిగా నువ్వు క్వశ్చన్స్ ఇచ్చినా ఇవ్వకుండా మాకైతే ఎఫ్టీఎల్ బార్డర్ను ఒక సక్రమంగా నిర్మించి అది చేయాలి.
లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని ఇటిక్యాల ఊర చెరువు చరిత్ర ఇది. జీవనోపాధి మీద దెబ్బతీస్తున్నారని చెప్పేసి అయితే ప్రధానంగా ఇక్కడ వీరు ఆందోళన చేస్తున్నాం. గత కొంతకాలంగా ఈ ఆందోళన కొనసాగుతున్న అధికారులు తమను ఎవరు పట్టించుకోవడం లేదని చెప్పేసి అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అధికారులకు చెప్పినా లేకుంటే ఇటు మీడియాకి చెప్పినా మీడియాకు బెదిరింపులు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి, మీడియాను బెదిరిస్తున్నారు అని కూడా ఆరోపణలు వినిపిస్తున్నటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ వాళ్ళ ప్రధానమైనటువంటి డిమాండ్ అయితే ఒక క్లారిటీ ఉంది. బఫర్ జోన్, చెరువు శిఖం అండ్ ఎఫ్టిఎల్ ఎక్కడి వరకు వస్తుందో అక్కడ వరకు సక్రమంగా మా మత్స్యకారుల సమక్షంలోనే హద్దులు నిర్ణయించినట్టయితే మాకు దీనికి సంబంధించి వివాదము ఏమీ ఉండదు. కానీ అధికారులు తమను విలవకుండా వారి ఇష్టమైనట్టుగా చేస్తున్నారని చెప్పేసి అయితే ప్రధానంగా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ఇక్కడి తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సారైతో శ్రీనివాస్, మంచిర్యాల జిల్లా నుండి.